30 సంవత్సరాల క్రితం దేశంలో విదేశీ మారక ద్రవ్యం చాలా తక్కువగా ఉండింది. విదేశీ మారక ద్రవ్యం సంపాదించేందుకొరకు ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ మరి ప్రత్యేక ఆర్థిక మండళ్లను తీసుకొని వచ్చారు భారతదేశంలో. ఈ ప్రత్యేక ఆర్థిక మండలిలో కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో పదుల సంఖ్యలో ఉన్నాయి. ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి sree city ఆర్థిక మండలి, ప్రత్యేక ఆర్థిక మండలి ఆ రోజు పేదవాళ్ల భూములు తీసుకొని, నిరుపేదలు ఎస్సీలు ఎస్టీల భూములు తీసుకొని దాదాపు 7,500 ఎకరాలను మరి ఈ ప్రత్యేక ఆర్థిక మండలి శ్రీ సిటీకి ఇవ్వడం జరిగింది. కొన్ని పరిశ్రమలు వచ్చాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందారు అందరూ. మరి ఈ రోజు ఉన్నటువంటి సమస్య ఏంటంటే దాదాపు కొన్ని వేల సంఖ్యలో అక్కడ పనిచేస్తున్నారు కార్మికులు. కార్మికుల స్థితిగతులు అధ్వానంగా ఉన్నాయి. మరి వాళ్ళకు వచ్చేటువంటి దిన కూలి 300 రూపాయలు కంటే ఎక్కువ రావటం లేదు. ఎక్కువ మంది స్కిల్డ్ లేబర్ ఉన్నారు. స్కిల్డ్ లేబర్కి ఇవ్వాల్సింది 22,000 రూపాయలు, ఇక్కడ ఇస్తున్నది 10,000 లోపుగా ఇస్తున్నారు. ఈ విధంగా శ్రమ దోపిడీ చేసుకుంటూ పోతున్నాయి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రత్యేక ఆర్థిక మండలిలో ఉన్నటువంటి పరిశ్రమలు. మరి ముఖ్యంగా బాగా వెనుకబడినటువంటి ప్రాంతం ఈ సూళ్ళూరుపేట కానీ సత్యవేడు కానీ ఈ ప్రాంతాల్లో మరి ఎంతోమంది ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు ఉద్యోగాలు లేకుండా చదువుకొని ఖాళీగా ఉన్నారు. మరి బీటెక్ పాస్ అయ్యి బార్ షాపుల్లో పనిచేస్తున్నారు. మరి ఎంటెక్లు పాస్ అయ్యి కూడా ఖాళీగా ఉన్నారు. ఒక అబ్బాయి అయితే మరి పిహెచ్డి పాస్ అయ్యి ఒక డైరీ ఫామ్లో పనిచేస్తున్నాడు. వీళ్ళ స్థితిగతులు, చదువుకున్న వాళ్ళ స్థితిగతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్ శ్రీ సిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ స్థితిగతులు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈ ప్రాంతం ఎక్కువ మంది దళితులు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఓబీసీలు ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు రావటం లేదు. నేను తెలియజేస్తున్నాను యాజమాన్యానికి, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7.5%, ఓబీసీలకు 27%. మరి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు రావాల్సినటువంటి ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత భారత రాజ్యాంగం పైన నమ్మకం ఉన్న ప్రతి వ్యక్తి చేయాల్సినటువంటి మొదటి పని. ఇది చేయకుండా ఎవరెవరికో వాళ్ళ ఇష్టానుసారంగా ఇస్తూ పోతున్నారు. పేద వర్గాలకు అన్యాయం చేస్తూ, కార్మికులకు అన్యాయం చేస్తూ పోతున్నటువంటి యాజమాన్యానికి ఈరోజు నేను లెటర్ ఇవ్వడం జరిగింది. శ్రీనిరాజు చైర్మన్ శ్రీ సిటీకి, ఎండి రవి సన్నారెడ్డికి వెంటనే ఈ రిజర్వేషన్లు మరి పాటించాలని, వాళ్ళు వేజెస్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకు వేజెస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈరోజు మధ్యాహ్నం. మరి దీన్ని వెంటనే వాళ్ళు పరిశీలించి వెంటనే కార్మికులకు, ఈ ప్రాంత నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ తెలియజేస్తున్నాం.